కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని కాగజ్ నగర్ పట్టణంలో మారుతి నగర్ కాపువాడలో డీఎస్పీ ఆధ్వర్యంలో పోలీసులు కాటన్ సెర్చ్ నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ కాటన్ సెర్చ్ లో భాగంగా వంద బైకులు, మూడు ఆటోలు పట్టుకొని జరిమానా విధిస్తాం. తప్పనిసరిగా వాహనదారులు తప్పనిసరిగా లైసెన్స్, సరైన పత్రాలు కలిగి ఉండాలి. లేని ఎడల చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మరియు సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పిస్తూ జాగ్రత్తగా అప్రమత్తమై ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముగ్గురు సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఏంటంటే ఏదో ఒక పని చేసుకున్నట్టు యాక్షన్ చేసి కొత్తగా వచ్చి కిరాయి తీసుకుని ఉంటారు. మీరు అది ఇంట్లోకి వెళ్ళి చెక్ చేయాలంటే మీరు మా ఇంట్లోకి ఎందుకు వచ్చారని వాళ్ళు మిమ్మల్ని క్వశ్చన్ చేయగలుగుతారు. అదేవిధంగా మీ ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఉన్నది మీ ఏరియాలో, ఆ బ్రిడ్జి కింద నైట్ టైంలో యూత్ యువత అయితే ఎవరైతే మత్తు పానీయాలు గంజాకి సంబంధించి తాగడానికి వస్తారో అటువంటి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఉండేది ఉంటే మాకు తెలియజేయండి. హండ్రెడ్ డయల్ చేసి గంజా కానీ, గుట్కా కానీ, ఇంకా ఆన్లైన్ మట్కా కానీ, మన కాగజ్నగర్ పట్టణంలో ఆన్లైన్ మట్కా అనేది ఒకటి అది మహమ్మారి లాగా ఉన్నది. దాన్ని కూడా నియంత్రించాలంటే మీ అందరి సహకారం కావాలి. ఆన్లైన్ ఎంతో ఎంతోమంది కష్టపడి కూలి పని చేసి డబ్బులు సంపాదించుకొని సాయంత్రం ఏంటంటే మట్కాలో పెట్టి డబ్బులు పోగొట్టుకొని మళ్ళీ మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ డబ్బుల గురించి కూలి పనికి పోతారు. అలా కాకుండా మీరు దినమంతా కష్టపడి ఆ మటకాలో పెట్టే డబ్బులు మీ భార్య పిల్లలకు పెడితే ఎంతో సంతోషిస్తారు, ఆ కుటుంబం ఎంతో హ్యాపీగా ఉంటుంది. ఈ మట్కాకు సంబంధించిన కానీ గంజాకు సంబంధించిన కానీ ఇన్ఫర్మేషన్ ఇస్తే మీకు తగిన పారితో పారితోషికం కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ పేర్లు కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఈ గాంజా మరియు యువత యూటీజీ మన డివిజన్లో చాలా ఎక్కువ కేసులు రిజిస్టర్ అవుతుంటాయి. యుక్త వయసు రాకముందే ఆడపిల్లలు ఎలోపింగ్, ప్రేమ అని చెప్పి వెళ్ళిపోవడం. మన పిల్లలు ఏం చేస్తున్నారు ఈ కాలంలో? ప్రతి ఒక్కరి దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉంటున్నాయి. ప్రతి ఇంట్లో ఒక్కరి కాదు, మూడు నాలుగు ఫోన్లు ఉంటాయి. పిల్లల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్లో వాళ్ళు ఏం చూస్తున్నారు, యాప్ ఏ యాప్లు వాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, చాటింగ్ చేస్తున్నారు, అటువంటిది కంపల్సరీ గమనించండి. మీ పిల్లలు వాళ్ళు కాలేజీకి పోయి సరిగా చదువుతున్నారా లేదా ఇంకా ఫ్రెండ్స్తో బయట తిరుగుతున్నారా ఒకటి అబ్జర్వేషన్ చేయండి. అదేవిధంగా మీకు ఫోన్లలో మెసేజ్లు వస్తుంటాయి, మీకు ఓటీపీ నెంబర్ చెప్పండి అని చెప్పి, లేదంటే మేము బ్యాంకు నుండి చేస్తున్నామని, ఆధార్ కార్డు నుండి మీ అప్డేట్ చేస్తామని చెప్పి కానీ, లేకపోతే మీకు లోన్స్ కావాలని చెప్పి రకరకాలుగా మీకు ఫోన్లు చేస్తారు, లింకులు పెడతారు. మనకు తెలియని లింకులు ఎట్టి పరిస్థితుల్లో వాటి మీద మీరు క్లిక్ చేయొద్దు. అదేవిధంగా ఏదైనా బహుమతి వచ్చిందని చెప్పినా కూడా దానికి రెస్పాండ్ కావద్దు. రెస్పాండ్ అయ్యేది ఉంటే ఏమవుతుంది, మీరు ఒకసారి క్లిక్ కొట్టేది ఉంటే మీ బ్యాంకుకు సంబంధించిన మీ ఆధార్ లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళకి పోతుంది. మీ బ్యాంకులో ఏమైనా డబ్బులు ఉండేది ఉంటే మొత్తం ఖాళీ అవుతుంది. తర్వాత అటువంటిది ఏమైనా జరిగినప్పుడు మీకు తెలిసినప్పుడు వెంటనే నైన్టీన్ థర్టీ టోల్ ఫ్రీ నెంబర్కి వెంటనే ఫోన్ చేయండి. మీకు దాంట్లో మీ బ్యాంకు సంబంధించి డబ్బులు వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయినా కూడా లేట్ చేయకుండా మీరు టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఫ్రీ చేయబడతాయి డబ్బులు, తిరిగి మీకు రాబడతాయి. మీరు అటువంటి అసలు ముందే లింక్ రెస్పాండ్ కాకపోతే ఆ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీకు తెలియకుండా పొరపాటున రెస్పాండ్ అయినా కూడా ఏదైనా లింక్లో నైన్టీన్ థర్టీ టోల్ ఫ్రీ నెంబర్ను వాడుకోండి. అదేవిధంగా ఈ ఇప్పుడు వచ్చే నెలలో మనకు వినాయక చవితి నవరాత్రులు ఉన్నాయి. వాటికి సంబంధించి మేము ఒకటి ఈ రాబోయే రెండు మూడు రోజులలో ఒక మీటింగ్ పెడతాము. దాని ఈ గణేష నవరాత్రి మండపానికి నిర్వహి నిర్వాహకులు అయితే ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మీటింగ్లో చెప్పే నియమాలు పాటించి ప్రశాంతమైన వాతావరణంలో పండుగ జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ కాంటాక్ట్ కమ్యూనిటీ ప్రోగ్రాంలో ఏవైతే వెహికల్స్ మేము పట్టుకున్నామో వెహికల్స్ సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు వెరిఫై చేసి పంపి వదిలిపెడతాము. నెంబర్ ప్లేట్స్ లేని మాత్రం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాము. ఆ నెంబరు ప్లేట్స్ నెంబర్ రాయించిన తర్వాతనే వదిలిపెడతాం. అదేవిధంగా డాక్యుమెంట్స్ లేని వాటికి ఫైన్ వేసి పంపించేస్తాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.